ఇది మంచి ప్రయత్నం కాదని ముంచే ప్రభుత్వం అని వైసీపీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆరే చిన్ని విమర్శించారు. సోమవారం బొమ్మూరు కలెక్టరేట్ వద్ద జరిగిన యువతా పోరు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా, వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధార్థ బైరెడ్డి పిలుపు మేరకు నిర్వహించిన యువతా పోరు కార్యక్రమానికి యువత నుంచి మంచి స్పందన లభించిందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ను 1000 మందితో ముట్టడించామని ఆయన చెప్పారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదైనా ఫీజు రీయింబర్స్మెంట్ లేదని, నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదని, ఉద్యోగాల కల్పన మిథ్యగా మారిందని ఆరే చిన్ని మండిపడ్డారు. కూటమి ప్రజా వ్యతిరేక పాలనకు నిరసన తెలియజేస్తున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని ఆయన ఆరోపించారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని, అంతవరకు 3,000 నిరుద్యోగ భృతి చెల్లించాలని ఆరే చిన్ని డిమాండ్ చేశారు. మైనార్టీ నాయకుడు ఆరిఫ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతే ప్రజలు గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ఏదైతే మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారో యువత పోరు చేయమని, అలాగే మా అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా కలెక్టరేట్ దగ్గర సుమారు 1000 మందితో మేము ధర్నా కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఫీజు రియంబర్మెంట్స్ ఒక్క రూపాయి కూడా వేయకుండా కాలయాపన చేసుకుంటూ వచ్చింది. సెకండ్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఈ రకంగా కూటమి పాలన ఉందంటే నిజంగా ఎంత దౌర్భాగ్యం అనేది కూడా ఈ మీడియా సుముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 హామీలు అవి నెరవేర్చకపోగా ఆ హామీలు నెరవేర్చండి అని మేము అడుగుతుంటే మా మీద అక్రమ కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం అనేది కాదు, ముంచే ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది 1 ఇయర్ కాలంలోనే. అలాగే ఈ రోజున ఫీజు రింబర్మెంట్సే కాదు, నిరుద్యోగుల్ని నట్టేట ముంచింది ఈ ప్రభుత్వం. ఇదే లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల్ని నట్టేట ముంచారు. ఉద్యోగం ఇవ్వని పక్షాన నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఈ రోజుని యువతలందరినీ కూడా ముంచిన పరిస్థితి. ఇదే రకంగా ఉంటే తప్పనిసరిగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ ఈ రోజున మీడియా సముఖంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.